హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అందరికీ శుభ శుక్రవారం అన్నమాట. పొద్దు పొద్దున్న అన్ని పనులు అయితే అయిపోయాయండి. అంటే పూజా కార్యక్రమం వరకు పూర్తి అయిపోయాయి. ఇంకా వంట అయితే చేయాలి. పొద్దున్న లేసి మా ఆడవాళ్ళకి పెద్ద సమస్య, అన్నమో సంగటో ఏదో ఒకటి చేసేస్తాం కానీ ఏం చారు చేసేది ఏం చారు చేసేది అని. మన చెట్లో సొరకాయ ఉందేమో చూద్దామనేసి అయితే కత్తి తీసుకొని వచ్చేసాను, కాన్ఫిడెన్స్గా ఉంటుంది అని. నా నమ్మకాన్ని నిలబెట్టింది అన్నమాట మన సొర చెట్టు. చూడండి ఉంది, ఆర్గానిక్ సొరకాయ, ఆర్గానిక్ సొరకాయ అన్నమాట. ఇంకా అక్కడ కూడా ఓ పిందు ఉంది, ఇంకా లోపల ఉండేమో చూద్దాం రండి. ఏదో వెరైటీ చేయాలి సొరకాయలో. మల్లెపూలు చూడండి అంటే విరగబూసేసిండే ఉన్నాయేమో. చెట్టు అయిపోయింది అంటే అయ్యో ఈ పక్క ఉండిపోయింది అది కాయ. చూడలా మనం, నేను లోపలికి కూడా వెళ్తాను, ఉండదేమో చూసే ప్రయత్నం అయితే. లేదండి, ఇదొకటే. దీంట్లో ఏదైనా ఒక వెరైటీ చేస్తాం. ఏం చేస్తానో ఆలోచించాలి. పప్పు చేస్తామా, అట్లే కర్రీ చేస్తామా, ఏదో ఒకటి. ఈ సొరకాయతో అయితే సాంబార్ చేసి సంగటి చేయబోతున్నాం, వచ్చేయండి. ఇప్పుడు అంటే సొరకాయ కర్రీకి ప్రిపేర్ చేసుకునేది లేట్ అవుతుంది కదండి, పొయ్యి వెలిగించి సంగటికైతే పెట్టేస్తా పెట్టేస్తాను. ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే కొందరికైతే సంగటి అయిపోతుంది. పొయ్యి గడ్డ చూడండి ఎంత నీట్గా అలుక్కున్నాను, బాగుంటుంది కదా ఇలా ఎర్రమన్ను తీసి బొట్లు పెట్టుకుంటే బాగా మండని ఉండండి. నేను సంగటికైతే ఒక గ్లాసు బియ్యానికి ఆ నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నానండి. అంటే కొలత అన్నమాట. కొంతమంది అడిగారు సంగటి ఎలా చేయాలి అని. స్టోర్ బియ్యాన్ని ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒకటికి రెండు సార్లు నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే తీసి ఇలా పెట్టుకున్నాను. Ninety seventy five percent eighty percent బియ్యం ఉడికిన తర్వాత అయితే పిండేసుకుందాము. సంగటికి పెట్టేసుకొని ఆ సంగటి అయ్యే లోపల అయితే సారక్కడ ప్రిపేర్ చేసుకుందాం. శుభ్రంగా కడుక్కొచ్చేస్తానండి. శుభ్రంగా కడుక్కొచ్చేసాను. ఇప్పుడైతే సొరకాయని ఎలా కట్ చేసుకోవాలి నా స్టైల్లో. మేము దీన్ని సొరకాయ కుతికి కుతికి చేసిన చారు అంటాము, మీకు మా భాష అర్థం కాకపోవచ్చు. ఇలా సన్నగా కాయ మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలి.
కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీ, సంగటి, అన్నం ఎందులోకైనా కానీ చాలా బాగుంటుందండి. కానీ ఓపికతో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, కాయ మొత్తం ఇలా కట్ చేసుకోవాలన్నమాట సన్నగా. ఎందుకంటే దీంట్లోకి నీళ్ళు ఎక్కువగా పోయి మనకు అవసరం ఎంతో అంతే పోసుకుంటాము. ఆయిల్లోనే మగ్గించుకుంటాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, కర్రీ కూడా బాగుంటుంది ఇలా చేస్తే. లేతగా ఉండే సొరకాయ అయితే బాగుంటుంది. ముదిరిపోయిన సొరకాయ అయితే ఇలా కర్రీ చేయడానికి అయితే కుదరదండి. లేతగా ఉంది కాబట్టి సొరకాయని ఇలా చేసేసాను. అయితే ఉడికిపోయింది. కాసేపు అయితే పొయ్యి మీదనే కలుపుకొని తర్వాత అయితే దించి పెట్టి కలుపుకుందామండి. సంగటి కలుపుకునేకి మెట్టుకట్టి కూడా ఉంటుంది. ప్రస్తుతానికి దాన్ని అయితే నేను పెట్టుకోలేదు. దాన్ని మెట్టుకట్టి అంటాం మేము. పొయ్యి మీదనే పెట్టి కలిపేసుకోవచ్చు దాన్ని, అది ఉంటే. ఇప్పుడైతే సంగటి దించేసుకున్నాను. ఇలా శుభ్రంగా కలుపుకుందాం. సంగటి కలిగే లోపల శనగ్గింజలు అయితే వేయించుకుందాము. ఎందుకంటే మన సొరకాయ చారు కోసము. సంగటి కలుపుతున్నప్పుడు సంగటి ఉడికింది, సంగటి బాగుంది అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే కలికినప్పుడు ఇట్లా సౌండ్ రావాలండి, పటాపట అని. అంటే మా సైడ్ అయితే సంగటి జానం రావాలి అంట అంటాము. ఇది చూడండి, ఇట్లా నీట్గా మాట. స్వామి ఫైనల్గా సంగటి అయితే అయింది. ముద్దలు పట్టేసుకోవడమే. గింజలు మాడిపోతూ ఉన్నాయి. వేసుకున్నానబ్బా, వేయించుకున్నాను. శనగింజలు అయితే పక్కకు తీసుకున్నాను. పెనం అలాగే పెట్టుకుందాం మనము సొరకాయ కర్రీకి కూడా. ఇవి చేసుకుంటా సంగటి ముద్దలు అయితే చేసుకుందాము. ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్తో పాటు సాసులు, జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ముద్దలైతే పట్టేసుకుందాము. మొదటగా సంగటి కట్టిని శుభ్రం చేసుకోవాలన్నమాట. తర్వాత ముద్దలు పట్టుకునేది. చూడండి, మనకి ఏ ఏ సైజులో ముద్ద కావాలో ఆ సైజులో అయితే దీన్ని మేము మానిబొప్పి అంటాము. ఇలా కాకుండా ప్లేట్లో కూడా చేసుకోవచ్చు. మేము మానిబొప్పి అంటాం. దీనికి కాస్త నీళ్ళు అయితే చమిరి వేసి ముద్దలు పట్టేసుకోవడమే. కొంతమంది సంగటిని గట్టిగా ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఇష్టపడతారు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందాము.
అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. పచ్చిమిర్చితో పాటు ఎర్రగడ్డలు అన్నమాట సన్నగా కట్ చేసుకున్నాను. ఇదంతా ఒకే ఎర్రగడ్డ చూడండి. శుభ్రంగా ఒక ముద్ద పొట్టలేకేసి పెడితే సాయంత్రం వరకు చల్లగా ఉంటుంది. ఎర్రగడ్డ పాయలు పొట్టు వలుసుకున్నామండి, సన్నగా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసి మెత్తగా వేపుకుందాము. మనం సంగటి ముద్దలు పట్టే లోపల సగం చారు అయితే అయిపోతుంది. ఫైనల్గా ముద్దలు అయితే రెడీ అయిపోయాయండి. దీని మీద అయితే మూత మూసి పెట్టేస్తాము. ఇంకొక ఐదు పది నిమిషాల్లో మన సొరకాయ కర్రీ కూడా అయిపోతుంది కాబట్టి టమోటాలు వేసేసుకుందాము. సంగటేం ఆరిపోదు, ఆరిపోయినా తింటాం మేము. మధ్యాహ్నం కూడా దీన్నే తింటాం కాబట్టి వేడి వేడిగా తినాలని ఏం లేదు. నాకు వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, కాకపోతే నేను ఇప్పుడు తినను కాబట్టి నాకేం ఇబ్బంది లేదు. ఇవి టమోటా అయితే కాసేపు మగ్గని ఆ లోపు ఇవన్నీ సర్దేసుకుందాం మనం. మన సొరకాయ అయితే వేసేసుకుందామండి. ఇందాక నీట్గా కట్ చేసుకున్నాం కదా, వేసి అయితే ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకుని పసుపు చిందబోసేసాను నేను. ఉప్పు అయితే వేసేద్దాము. ఉప్పు వేసేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయి అనే ఒక నమ్మకం. వేసి బాగా కలుపుకుందాము. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని కలుపుకుందాం. ఉప్పు పసుపు కూడా వేసేసామన్నమాట. ఇప్పుడు శనగ్గింజలు అయితే వేయించుకున్నాం కదండి ఇందాక. నేను రోట్లో దంచుకుందాం అనుకున్నాను కానీ టైం అయిపోయా, అందుకోసం అయితే మిక్సీలో వేసేసుకుందాము. నున్నగా అయితే దీన్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇంకేం వేసే పనిలే, దీన్ని పౌడర్ చేసుకొచ్చేయడమే. ఇందనన్న చేసుకొచ్చేయబరా. చూడండి, ఓ పది నిమిషాలకంతా అయితే సొరకాయ అయితే ఉడికిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూనే వేసేసుకున్నానులేండి, ఇంకా కొంచెం తక్కువే వేసుకున్న ఇబ్బంది ఏం లేదు, వేసేసుకున్నాను. దాంతోపాటు మనం ఇందాక దంచుకున్న శనగ్గింజల పొడి కూడా వేసేసాను. చెంబిట్లు తీసుకోరా నాయన, నీళ్ళు ఏడున్నాయి.
మొత్తం క్లీ మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలుపుకొని కొన్ని నీళ్ళైతే పోసుకుందామండి. ఎక్కువైతే అవసరం లేదు, ఎందుకంటే నేను ముద్ద చేశాను కాబట్టి ముద్ద అద్దుకోవాలి కాబట్టి. చూడండి, ఈ మాత్రం సరిపోతుంది. ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మన సొరకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. పైగా పది నిమిషాల తర్వాత మన సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా తినేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.